హాయ్, హలో, నమస్తే. బాగున్నారా అందరూ? నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు చిన్న వ్లాగ్ అండి. చాలా రోజులు అయింది నేను వీడియో తీయక, ఖాళీ లేదు అందుకనేసి. ఇది మా మనీ ప్లాంట్ అనమాట. ఫస్ట్ ఫ్లోర్లోంచి కిందకు వచ్చేసింది. చూసారు కదా ఎంత బాగుందో. అలాగే గోడ మీద మొక్కలు అంజీరా అవన్నీ ఉన్నాయి. నేను ఇప్పుడు ఎందుకు వీడియో తీస్తున్నానంటే ఈరోజు మళ్ళీ చిక్కుడుకాయలు కోసి కూర వండానండి. ఇంకా అస్తమానం చిక్కుడుకాయలు కోసి కూర వండుతుంది ఇది అనుకుంటారనేసి ఇంకా అది తీయలేదండి నేను. చిక్కుడుకాయలు కొయ్యడానికి వెళ్ళినప్పుడు నాకు ఒక అద్భుతాలు కనపడ్డాయి అన్నమాట. కొన్ని జాంకాయలు రెడీ అయినాయి. ఆ జాంకాయలు రెడీ అవడంతో అవన్నీ చిలకలో ఎలకలో లేకపోతే ఉడతలో తినేస్తున్నాయి. సర్లే కోద్దాం కదా అనేసి వీడియో చేద్దామని వచ్చాను. తీరా చూస్తే కలర్గానే కనబడుతున్నాయి కానీ అవి పండలేదు. ఇంకొక మూడో రెండో పండినాయి, అవి తీసాను. చిలకలు కొట్టినవి ఎందుకు కోస్తున్నారు అని అంటారేమో. చిలక ఒక్కసారి కొట్టి వెళ్ళిపోయిందంటే అండి అది మళ్ళీ రేపు వచ్చి తింటుంది అనుకోవడం మన తప్పు. ఎంగిల్ చేసింది మళ్ళీ ఇంకోసారి తింది. మనమైతే కాసేపు దాచుకుని మళ్ళీ తింటామేమో కానీ ఈరోజు తిన్నది అది రేపు తింది, అది పండిపోయి రాలిపోవలసిందే. మళ్ళీ కొత్త కాయే తింటుంది, ఉడతైనా సరే చిలకైనా సరే. అందుకనేసి నేను ఇంకా కాయలన్నీ కోసి పడేసాను. అలాగే రాలిపోతున్నాయి కూడా కొట్టేసినవి, చిలకలు కొట్టినవి. చిలక కొట్టి అనుకుంటాం మనం, చిలకే కొడుతుందో ఉడతే కొరుకుతుందో నాకైతే తెలియదు, కానీ చాలా కాయలు అలాగే పాడు చేసేస్తున్నాయి. నేను అద్భుతం అన్నాను కదా, అవి జాంకాయలు కాదు, మలబరీ ఫ్రూట్స్ అనమాట. నేను అసలు మలబరీ ఫ్రూట్స్ చెట్టు ప్రూనింగ్ చేయలేదు. ప్రూనింగ్ చేస్తేనే ఫ్రూటింగ్ వస్తుంది. అయినా ఈ వర్షాల వల్ల ఫ్రూటింగ్ బాగా వచ్చేసింది, నేను చూసుకోలేదు. చిక్కుడుకాయలు కోయినాక వెళ్ళినప్పుడు అవి చూసాను అనమాట. ఇంకా చూసారా ఎంతంత పోతుందో, చాలా పోతుంది. అక్కడక్కడ కొన్ని కాయలు కూడా వచ్చేసినాయి, పళ్ళు, ఫ్రూట్స్. ఇంకా వాటిని కోద్దాంలే అనేసి వెళ్ళాను అనమాట. దాని చిక్కుడుకాయలు కొయ్యడం వల్ల ఈరోజు నాకు మల్బరీ ఫ్రూట్స్ రెడీ అవుతున్నాయని తెలిసింది. ఇంకెక్కడి నుంచి రేపటి నుంచి రోజు ఉంటాయి మాకు, ఒక వారం పదిహేను రోజులు. అంటే ఇప్పుడు ఇంకా బాగా రెడీ అవ్వలేదు. చూడండి కాయలు ఎంత బాగున్నాయో అసలు, చాలా బాగా వచ్చినాయి. రెండు రోజులు అయితే, నాలుగైదు రోజులు అయితే ఇంకా ఒక నాలుగైదు రోజులు అయితే మళ్ళీ మాకు ఫ్రూటింగ్ బాగా స్టార్ట్ అయిపోతుంది. నేను ఎక్కువ హార్వెస్ట్లు చూపించనండి. జాంకాయలు అయితే చాలాసార్లు కోసాం కానీ అస్తమాను జాంకాయలు చూపిస్తుంది, అస్తమాను మలబరీ ఫ్రూట్స్ చిక్కుడుకాయలు చూపిస్తుంది అని అంటారనేసి తక్కువ చూపిస్తాను. మొక్కలకు నీళ్ళు వేయడం అని, ఎరువులు వేయడం అని. ఇది మా వీధి అండి. మా వీధిలో లాస్ట్ డెడ్ అని అనమాట మా ఇల్లు. అందుకని వీధి చూపిస్తాను. పక్కనే ఇదంతా అడవిలాగా ఉంటుంది చక్కగా. ట్రాక్ ఎప్పుడు ట్రాక్ మీద ఏదో ఒక ట్రైన్ వెళ్తూనే ఉంటుంది, మెయిన్ రో మెయిన్ ట్రాక్ వలనే.
ఇదేనండి మా ఇల్లు. ఫస్ట్ ఫ్లోర్లో మేము ఉంటాము. చూసారు కదా, మా ఇల్లు చిన్న ఇల్లు అనమాట, చాలా చిన్నది. లోపలగా చూసే కొలది పెద్దగా అనిపిస్తుంది, డబుల్ బెడ్రూమే కానీ. ఈ మా ఇంటి ఎదురుగుండా ఉన్న బాదం చెట్టు. ఇక్కడ చిన్నగా గోడ మీద కూడా కొన్ని మొక్కలు పెట్టుకున్నాను నేను, కుండీలు. ఇవేనండి హార్వెస్ట్ చేసిన ఇంకా మూడు కాయలు వేస్ట్ అయిపోయినాయి, అవి తినడానికి పనికిరా, పాడేయడమే కానీ. ఉంటానండి మరి, ఇంకా బాయ్.